కుప్పంలోని శ్రీ విశ్వశాంతి యోగా ఆశ్రమం నందు సెక్రటరీ గణేష్ ఆధ్వర్యంలో యోగా గురువు గోపినాథ్ ద్వితీయ సంవత్సర గురుపూజ ఆదరణ మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు విశ్వశాంతి యోగాశ్రమ ట్రస్ట్ సభ్యులు. ఈ సందర్భంగా శ్రీ విశ్వశాంతి యోగాశ్రమం సెక్రటరీ గణేష్ మాట్లాడుతూ శ్రీ విశ్వశాంతి యోగా సత్రం యోగా గురువు గోపినాథ్ ద్వితీయ సంవత్సరం సందర్భంగా జిల్లా స్థాయి యోగాసన పోటీలు నిర్వహించడం జరిగిందని అన్నారు. అదేవిధంగా యోగా పోటీలో పాల్గొనడానికి కుప్పంలోని పలు పాఠశాలల నుండి పిల్లలు రావడం జరిగిందని తెలిపారు.
Relax. Now optional. Okay, first start up with first asana. అంటే మీకు ఏ ఆసన వస్తుందో అది చేయాలి. Any any. Relax. Stand in your comfortable places. మీకు ఎ- ఎక్కడ కంఫర్టబుల్ అని నిల్చుకోండి. కింద కొంచెం సార్ నలుగురు నిలబడితే అటు ఇటు. Now the compulsory asanas. The first asana, Vrikshasana. Second row. మీకు ఏది వస్తుందో చేయండి.
అందరికీ నమస్తే. కుప్పంలోని బైరగనపల్లి గ్రామంలోని విశ్వశాంతి యోగా ఆశ్రమను స్థాపించబడినది. ఈ కార్యక్రమంలో డాక్టర్ గోపీనాథ్ గారు మ్, రెండవ సంవత్సరం పూజ కార్యక్రమం సందర్భంగా ఆయన జ్ఞాపకార్థం సందర్భంగా ఈరోజు డిస్టిక్ లెవెల్ యోగా కాంపిటీషన్ జరుగుతున్నది. ఫ్యూచర్లో ఇక్కడ విశ్వశాంతి యోగా ఆశ్రమను డెవలప్ చేస్తున్నాము. ప్రతిరోజు యోగా కార్యక్రమం జరుగుతున్నది. ఆసక్తి కలిగిన వారు యోగా వచ్చి నేర్చుకోవని మీ యొక్క హెల్త్ ప్రాబ్లంని క్యూర్ చేసుకోవచ్చని నమస్కరిస్తున్నాను.
Vijayavani High School.
ధన్యవాదాలు. Thank you.
Padmasan. Next one మా ఫోర్త్ వన్ ఆసన Paschimottanasana. Relax. Next one మా లాస్ట్ వన్ ఆసన చక్రాసన్.
Okay, next second one asana, Trikonasana. Relax. Okay, next third one asana, Baddha Padmasana.
ஆ இப்போ நாங்கள் கேப்பூரில் சாப்பிட்டு ஒரு நாலு இட்லி ட்ரெயின் வர கரெக்டாக ஆறு நாற்பத்தஞ்சு அஞ்சு நிமிஷம் தான் இருந்துச்சு ட்ரெயினுக்கு.
Okay, relax. Okay, next one, Dhanurasana. Dhanurasana. నిదా.
Relax. Now the fourth asana, Dhanurasana. Now the fifth asana, Sarvangasana.